ఆదివాసీలు, గిరిజనుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామన్న సీఎం రేవంత్ రెడ్డి. సమ్మక్క సారలమ్మ ప్రాంగణ పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన. మేడారం జాతరను జాతీయ పండుగగా గుర్తించి నిధులు కేటాయించాలని కేంద్రానికి డిమాండ్. రాష్ట్రంలో మూడు కంపెనీల పెట్టుబడులకు మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం. మూడు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల పెట్టుబడులతో పదిహేను వందల మందికి పైగా ఉపాధి. బీహార్లోని పాట్నాలో నేడు సీడబ్ల్యూసీ సమావేశం. అసెంబ్లీ ఎన్నికల వ్యూహాలతో పాటు కీలక అంశాలపై చర్చ. సీఎం రేవంత్ రెడ్డి సహా హాజరవుతున్న కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు. ఢిల్లీలో అట్టహాసంగా డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం. రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారాలు, ప్రశంసా పత్రాలు అందుకున్న అవార్డు గ్రహీతలు. ఐరాస సర్వప్రతినిధి సభలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రసంగం. యుఎన్ తన స్థాయికి తగ్గట్లుగా పనిచేయడం లేదంటూ ఆగ్రహం. ఏడు యుద్ధాలను తానే ఆపానంటూ మళ్లీ వ్యాఖ్య. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారనున్న అల్పపీడనం. ఆరు రోజుల పాటు ఏపీ, తెలంగాణకు భారీ వర్ష సూచన. ఆసియా కప్లో నేడు బంగ్లాదేశ్తో తలపడుతున్న భారత్. రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్న మ్యాచ్. పాక్పై ఓటమితో సిరీస్ నుంచి నిష్క్రమించిన శ్రీలంక.